ఈ నెల పంతొమ్మిదిన ఢిల్లీలో కీలక భేటీ ఉంది. సీఎం రేవంత్తో పాటు ఢిల్లీకి వెళ్తున్నారు మొత్తం కేబినెట్ మంత్రులంతా కూడా. సీఎంతో పాటు ఢిల్లీకి పీసీసీ చీఫ్ మహేష్ గౌడ్ వెళ్తున్నారు. ఖర్గే, రాహుల్, కేసీ వేణుగోపాల్ తోటి ఈ సమావేశం ఉండబోతోంది. ప్రస్తుత రాజకీయ పరిస్థితులు, భవిష్యత్తు కార్యాచరణపై ప్రధానంగా ఫోకస్ చేసినట్టుగా తెలుస్తోంది. ఈ భేటీకి సంబంధించిన మరింత సమాచారం అందించేందుకు మా ప్రతినిధి అశోక్ ప్రస్తుతం మనకి లైవ్లో సిద్ధంగా ఉన్నారు. అశోక్, ఏంటి all of a sudden date fix అయినట్టుంది, దేని గురించి ఈ మీటింగ్? అది కూడా ఫుల్ ఫ్లెడ్జ్డ్ క్యాబినెట్తో సహా పీసీసీతో సహా వెళ్తున్నారని చెప్పి తెలుస్తోంది.
సత్య, ఆల్రెడీ దీనికి సంబంధించినటువంటి కసరత్తు అయితే కొనసాగుతుందని చెప్పొచ్చు. ఎందుకంటే అటు రాష్ట్ర నాయకత్వం, దేశ నాయకత్వం ఏదైతే ఉందో కాంగ్రెస్ అధిష్టానం పూర్తి స్థాయిలో దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాలకు సంబంధించినటువంటి ముఖ్య నాయకులతో వరుస భేటీలు నిర్వహిస్తుంది. ఇప్పటికే పదిహేను రాష్ట్రాలకు సంబంధించినటువంటి ముఖ్య నాయకులతో వరుస భేటీలు నిర్వహించారు. అయితే అందులో భాగంగానే పంతొమ్మిదో తారీఖు రోజు తెలంగాణ అలాగే మహారాష్ట్రకు సంబంధించినటువంటి నాయకులతో భేటీ కానున్నారు. అయితే తెలంగాణకు సంబంధించిన దానిపైన అనేక ఇష్యూస్ని కూడా చర్చించే అవకాశం కనిపిస్తుంది. కేబినెట్ మొత్తం కూడా రావాలని చెప్పి అలాంటి పీసీసీ కొంతమంది మంత్రులకు కూడా ఇప్పటికే కాల్ చేసిన పరిస్థితి మనకు కనిపిస్తుంది. అటు పీసీసీ ప్రెసిడెంట్ అలాగే మీనాక్షి నటరాజన్ అలాగే సీఎంతో సహా మిగతా మంత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా పంతొమ్మిదో తారీఖు రోజు అటు ఖర్గే అలాగే రాహుల్ గాంధీ, కేసీ వేణుగోపాల్ ఈ ముగ్గురు సమక్షంలో కూడా డిస్కషన్ చేసే అవకాశం కనిపిస్తుంది. అయితే దీంట్లో మెయిన్గా అయితే అటు ఏఐసీసీ ఇస్తున్నటువంటి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో అటు ఓట్ చోరీ కావచ్చు, బీసీ రిజర్వేషన్కి సంబంధించినటువంటి అంశం కావచ్చు, మిగతా అంశాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిపైన కూడా పూర్తిగా ఇక్కడ ఎలా ఎలా ఇంప్లిమెంట్ చేయాలి అనే అంశం పైన కూడా చర్చించే అవకాశం కనిపిస్తుంది. కానీ ఈ రాష్ట్ర స్థాయి విషయానికి వస్తే రాష్ట్రంలో రెండేళ్ల పాలనకు సంబంధించిన దానిపైన కూడా అనేక చర్చ జరిగే అవకాశం కనిపిస్తుంది. రెండేళ్ల పాలనకు సంబంధించిన దానిపైన ఒక రిపోర్ట్ కూడా ఢిల్లీ అధిష్టానం ముందున్నట్టుగా తెలుస్తుంది. దానికి సంబంధించి కూడా వాళ్ళు చర్చించే అవకాశం కనిపిస్తుంది. అలాగే జరిగినటువంటి మున్సిపల్ ఎన్నికల్లో కావచ్చు, అలాగే సర్పంచ్ ఎలక్షన్లో కావచ్చు, ఘన విజయం సాధించినటువంటి కాంగ్రెస్ పార్టీని అభినందించే అవకాశం కనిపిస్తుంది. భవిష్యత్తులో ఏ విధంగా ముందుకెళ్ళాలి, అలాగే రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక పదవులు కూడా ఖాళీ ఉన్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. మెయిన్గా అటు కార్పొరేషన్ పదవులు ఖాళీ అవుతున్నాయి, అలాగే ఇంకా చాలా కార్పొరేషన్ పదవులు కూడా ఇవ్వలేదు. సో దానికి సంబంధించిన దానిపైన కూడా ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఒక అవకాశం అయితే కనిపిస్తుందని చెప్పొచ్చు. మొత్తానికైతే మంత్రుల భేటీ అయితే చాలా కీలకంగా కారణం చెప్పొచ్చు. రాష్ట్రం రాష్ట్రానికి సంబంధించి అన్ని రాష్ట్రాలకు సంబంధించినటువంటి మీటింగ్ జరుగుతున్నప్పుడు కూడా తెలంగాణ పైన పూర్తి ఫోకస్ ఉంటుంది. ఇప్పటికే మున్సిపల్ ఎన్నికల్లో గెలిచిన తర్వాత భవిష్యత్తులో చాలా ఎన్నికలు కూడా ఉన్న నేపథ్యంలో వాటిపైన ఎలా దిశానిర్దేశం చేస్తారు, వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ప్రోగ్రెస్ రిపోర్ట్ ఏ విధంగా ఉంటుంది, అటు సీఎం ఏం మాట్లాడతాడు, అలాగే అక్కడి నుంచి ఎలాంటి రెస్పాన్స్ వస్తుంది మాత్రం వేచి చూడాల్సిన అవసరం కనిపిస్తుంది.
రైట్ అశోక్, ఈ నెల పంతొమ్మిదిన ఢిల్లీలో కీలక భేటీకి అటెండ్ అవ్వబోతున్నారు ముఖ్యమంత్రి రేవంత్. రేవంత్తో పాటు ఢిల్లీకి వెళ్తున్నారు మొత్తం కేబినెట్ మంత్రులంతా కూడా. సీఎంతో పాటు ఢిల్లీకి పీసీసీ చీఫ్ మహేష్ గౌడ్ కూడా వెళ్ళబోతున్నారు. ఖర్గే, రాహుల్, కేసీ వేణుగోపాల్ తోటి ఈ సమావేశాన్ని ఏర్పాటు చేస్తున్నారు. ప్రస్తుత రాజకీయ పరిస్థితులు, భవిష్యత్తు కార్యాచరణపై ఇందులో ప్రధానంగా ఫోకస్ చేసే అవకాశం కనిపిస్తోంది.